బ్రదర్, మీ పేరేంటి?
బాలప్రసాద్ సార్.
బాలప్రసాద్ గారు ఇక్కడ వైజాగ్లో ఉంటారా?
వైజాగ్లో ఉంటాం, బట్ నేటివ్ మాది ఇక్కడ కాదు సార్.
ఓకే.
ఓకే.
సో వైజాగ్లో రాజకీయ పరిస్థితి ఎలా ఉందనుకుంటున్నారు? అంటే ఇక్కడ ఎంపీ చెప్పండి.
వైజాగ్లో ఎప్పుడు కూడా తెలివైన ఓటర్లు ఉన్నారు, చాలా తెలివైన ఓటర్లు ఉన్నారు.
నిజమేనంటారా?
ఇక్కడ ఆలోచించి ఓటేసే వర్గం ఉంది.
ఓకే.
సో ఇక్కడ రాజకీయాల కన్నా ఆలోచించే వర్గం ఉంది కాబట్టి ఎవరు మేలు చేస్తారో వాళ్ళనే ఎన్నుకుంటారు. ఇక్కడ
ఓకే. అంటే ఇక్కడైతే ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్స్కి వచ్చినప్పటికీ భరత్ గారు అంటే గీతం విద్యా సంస్థ చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన బాలకృష్ణ చిన్నలుడు, అలాగే టీడీపీ లీడర్గా చాలా కాలం నుంచి వర్క్ చేస్తున్నారు. అలాగే సీనియర్ మోస్ట్ వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు, ఆవిడ ఇంతకుముందు కూడా పనిచేశారు ఎంపీగా, రకరకాల.
విజయనగరం ఎంపీగా పోటీ పడి
ఎస్ ఎస్ వీళ్ళిద్దరిలో ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు ఇక్కడ?
దానికి ఆప్షన్ లేదు సార్, భరత్ గారు అయితేనే బాగుంటుంది.
ఎందుకంటే
భరత్ గారు ఒక విద్యావేత్త, యువకుల సమస్యల మీద అవగాహన ఉన్నవాళ్ళు. సో అలాంటి నాయకులు వస్తేనే మాకు మేలు జరుగుతుంది.
ఓకే,
ఝాన్సీ గారికి అసలు ఆ యువత ఇక్కడ వైజాగ్లో యువత మీద కొంచెం కూడా అవగాహన లేదు. అలాంటి వ్యక్తిని ఇక్కడ పోటీగా దించితే ఎవరు గెలిపిస్తారండి? భరత్ గారి గెలుపు ఖాయం, బట్ ఎంత మెజారిటీ వస్తుంది అనేది మా ఆప్షన్.
కానీ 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 బొత్స గారి ఫ్యామిలీ అంటే ఒక బలమైన ఫ్యామిలీ, రాజకీయ పరంగా చాలా బలంగా ఉన్న ఫ్యామిలీ. విజయనగరంలోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక ప్రముఖమైన పాత్ర వహించిన ఫ్యామిలీ. సో ఆ బొత్స ఝాన్సీ గారు అనగానే ఒక బలమైన అభ్యర్థిగానే ఉంటారు కదా.
ఎంత బలమైన ఫ్యామిలీ అయినా సరే ప్రజల అభిప్రాయానికి తల వంచాల్సిందే. ఈసారి ప్రజలు డిసైడ్ అయిపోయారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేయలేదు, రౌడీయిజం చేశారు. సో ప్రజలకి రాజకీయం కావాలి, రౌడీయిజం కాదు. సో దానివల్ల ప్రజలు ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటారు. వైజాగ్ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. సో ఆ ప్రశాంత వాతావరణం కూటమి వల్లనే వస్తుంది. సో అందుకే ప్రజలు కూటమి వైపు వెళ్తారు.